Jemmy, it's the stuff of dreams. I can imagine there's a lot of emotion in you right now. What are your first thoughts?
Firstly, I want to thank Jesus because I couldn't do this on my own. I know He carried me through today. Yeah, I think initially I was just playing, I was doing, I just keep talking to myself. But towards the end, I was just quoting one scripture from the Bible because I had lost energy. I was very tired. I was drained. But one scripture that says, just stand still and God will fight for you. And that's what I did. I just stood there and He fought for me.
Can
ఈరోజు మన భారతదేశ క్రీడా రంగంలోని ఉమెన్స్ టీం అనేది ఫైనల్కి వెళ్ళడం జరిగింది. దాంట్లోని మెయిన్గా కీ రోల్ ప్లే చేసినటువంటి సిస్టర్ జమీమా గారి సాక్ష్యం బట్టి ఎంతగానో సంతోషపడతా ఉన్నాను. తను ఆ యొక్క టీం ఫైనల్కి సెలెక్ట్ అయిన తర్వాత ఇంటర్వ్యూయర్ తనని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు, ఆ, మీరు ఎలా ఆ, ఈ యొక్క విజయాన్ని మీరు ఎలా దీన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు, స్వీకరిస్తూ ఉన్నారని అడిగినప్పుడు, మొదటగా ఈ విజయానికి ముందు నేను దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. ఎందుకు అనంటే, నేను అక్కడ క్రికెట్ ఆడేటప్పుడు, గ్రౌండ్లో ఉన్నప్పుడు, నా పాత్రలో నేను నా రోల్ నేను ప్లే చేస్తున్నప్పుడు నేను ఎంతగానో అలసిపోయాను. నా బలము, నా శక్తి సామర్థ్యాలు సరిపోవట్లేదు, నేను ఇక అలసిపోయాను. కానీ ఆ అలసిపోయిన సమయంలోనే నేను దేవుని యొక్క వాక్యాన్ని గుర్తు చేసుకొని, ఆ వాక్యము ఆ వాక్యంలో దేవుడు సెలవిచ్చినట్టుగా కేవలం నువ్వు నిలబడు, నీ పక్షాన నేను యుద్ధం చేస్తాను అని బైబిల్లో దేవుడు సెలవిచ్చినట్టుగా తను విశ్వాసముతోటి అక్కడ ఆ టీంలో ఆ గ్రౌండ్లో ఉన్నప్పుడు దేవుడే తనకు బలమునిచ్చి, శక్తినిచ్చి, తనను ఓ, గొప్పగా ఆడటానికి దేవుడు సహాయం చేసి, పరిశుద్ధాత్మ దేవుడు ఆమె నడిపించి ఈరోజు ఒక గొప్ప విజయమునిచ్చి ఆ యొక్క క్రికెట్లోని ఫైనల్కి వెళ్ళడానికి దేవుడు సహాయం చేసి ఉన్నాడు. అయితే ఈరోజు మన జీవితంలో కూడా అంతే. మనం ఏ పరిస్థితుల్లోనైనాను దేవుని యొక్క వాక్యం మీద ఆధారపడి, దేవుని యొక్క వాగ్దానం మీద మనము విశ్వాసముతోటి పట్టుకొని కొనసాగుతున్నట్లయితే, మనము కూడా మనం చేయలేని, మనం పొందుకోలేనివి కూడా దేవుని యొక్క ఆత్మ చేత, దేవుని యొక్క వాక్యం చేత మనం పొందుకోగలుగుతాము. అయితే ఈరోజు జమీమా గారు అందరికీ, యావత్ క్రైస్తవ ప్రపంచానికి ఒక ఇన్స్పిరేషన్గా ఉన్నారు.